జాతీయ ఉత్తమ నటి nithya menon తెలుగులో ఎందుకు సినిమాలు చేయట్లేదు? ఛాన్సులు రావట్లేదా? కథలు నచ్చట్లేదా? ఈ ఏడాది టాలీవుడ్లో మాత్రమే కాదు, తమిళంలోనూ ఎందుకు పలకరించలేదో అమ్మడికే తెలియాలి. జాతీయ ఉత్తమ నటి Nithya Menon Tollywood big screen పై కనిపించి రెండేళ్లయింది. 2 years back power star Pawan కళ్యాణ్తో భీమ్లా నాయక్లో మెస్మరైజ్ చేసి లాస్ట్ ఇయర్ కుమారి శ్రీమతి ఓటీటీతో సరిపెట్టేసింది. తమిళంలో గతంలో సినిమాలు చేసిన ధనుష్తో చేసిన తిరుచిత్రాంబళం ఆమెకు స్పెషల్ మూవీగా మారిపోయింది. ఈ సినిమానే ఆమెకు నేషనల్ వైడ్ గుర్తింపు దక్కింది. అప్పటి నుండి ఎక్కువగా కోలీవుడ్తోనే టచ్లో ఉంటుంది బొద్దుగుమ్మ. Kumari Srimathi web series season 2 ఉన్నా అది చేయట్లేదు. తెలుగులో కొత్త ప్రాజెక్టులేమీ ఒప్పుకోలేదు. దీంతో టాలీవుడ్ నుండి పిలుపు వస్తుందా రావట్లేదా అన్న డౌట్ కలుగుతోంది. కాల్ వస్తున్నా కథలు నచ్చట్లేదని సమాచారం. అంతేకాకుండా తమిళంలో బిజీగా ఉండటం వల్ల కాల్ షీట్లు కేటాయించలేక నయా ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం లేదని టాక్ తెలుస్తోంది. ఈ ఏడాది ఒక్కటంటే ఒక్క సినిమాతో పలకరించిన ఈ భామ చేతిలో 4 ప్రాజెక్టులున్నాయి. అన్నీ కూడా తమిళ ఇండస్ట్రీకి చెందినవే. ఇవన్నీ సెట్స్ పై ఉండటంతోనే 2024 మిస్ అయింది అమ్మడికి. జయం రవితో కాదలిక్క నేరమిల్లై, డియర్ ఎక్సెస్, ధనుష్తో ఇడ్లీ కడాయితో పాటు మరో మూవీ చేస్తోంది. మరి నెక్స్ట్ ఇయర్ అయినా టాలీవుడ్ ప్రేక్షకులను పలకరిస్తుందో లేదో నిత్య.